దొంగ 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 అమ్మో దొంగ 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 అమ్మో దొంగ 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 అమ్మో దొంగ.
Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను ఫ్రెండ్స్ అందరితో కలిసేసి అలా మామిడి తోటకు వచ్చామన్నమాట. చూడండి మా ఫ్రెండ్స్ మౌని, ఈ సైడ్ కనిపిస్తుంది కదా మన రోజా, మన తెలిసే ఉంటుంది వీడియోలో. అరే that దున్నపోతు is personal ఏదో అన్నది కొట్టేశాను అనమాట. చిన్న చిన్నవి అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటాయి కదా. చూడండి ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా వెళ్తూ ఉన్నారు. తను ఇంకొక మౌని, తినను కూడా చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ముందు కీర్తి, మను వీళ్ళంతా ముందున్నారనమాట. చూడండి ఇప్పుడే ఫ్రెష్గా రాలింది మామిడికాయ, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి ఈ తోటకి. చాలా బాగున్నాయి చెట్లు, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. కాయలు అయితే అసలు ఎంత టెంప్టింగ్ ఉన్నాయంటే నోరు ఊరిపోతుంది చూస్తూ ఉండగానే. చాలా బాగా అనిపిస్తున్నాయి. చూడండి మన వాళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. చెట్టుకు ఒక చెట్టుకి జస్ట్ ఇలా మనకి అందేలాగానే చాలా కాయలు ఉన్నాయన్నమాట. చూడండి అసలు పండితే ఇంకా ఎంత బాగుంటాయో ఇవి చూడడానికి. లుక్ చాలా బాగుంటుంది కదా, అన్నీ ఎల్లో కలర్లో ఉంటే. కానీ ఆ టైంలో అసలు మనం చూడలేమేమో, ముందుగానే కోసేస్తారు అందరూ. ఇప్పుడంతా ఊరగాయ పెట్టడం కోసం వచ్చారనమాట తోటకి, కాయలు కోసుకొని వెళ్ళి ఊరగాయ పెట్టాలి అనేసి. చూడండి కాయలు ఎన్ని ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి. డేట్స్ డేట్స్ కూడా టైం ఇది. చూడండి పచ్చికాయలు ఉన్నాయి. ఇవి పండితే గనక చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి లైక్ ఎల్లోయిష్గా ఉంటాయి కదా, ఆ టైంలో చాలా బాగుంటాయి. కంప్లీట్ పండడం కంటే కూడా లైట్ ఎల్లోయిష్ అంటే దోరగా పండినప్పుడు బాగుంటాయి అన్నమాట. ఈ డేట్స్ అయితే ఒమన్లో ఎక్కడ పెట్టినా ఉంటాయిలేండి. రోడ్ల మీద కూడా డేట్స్ చెట్లు అయితే ఎక్కువ కనిపిస్తూనే ఉంటాయి. చూడండి కాయలు ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో కదా అసలు. సూపర్ అంటే చెప్ సూపర్ అసలు. నేను వీడియో తీస్తూ వెనకాల ఉండిపోయాను, ఫ్రెండ్స్ అంతా ముందు వెళ్ళిపోతున్నారు. మౌని ఒకటి ఉండింది నాతోని. చూడండి అరటి చెట్లు చాలా ఉన్నాయి, అరటి తోట కూడా ఉందన్నమాట. అంటే ఒక సైడ్ అంతా అరటి తోట ఉంది, ఒక సైడ్ అంతా మామిడి తోట ఉంది. రకరకాల చెట్లన్నీ ఉన్నాయి. ఈ చెట్టు చూడండి, ఇదేంటో చెప్పండి, గెస్ట్ చేయండి. కాయలు చూపిస్తాను. ఆకులు చూడడానికి ఓ దూరం నుంచి చూస్తే కనుక జామకాయలాగా అనిపిస్తుంది, జామ చెట్టు లాగా. కానీ దగ్గరకు వస్తేనే తెలుస్తుంది ఇది అంజీర్ అనమాట. అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి ఇక్కడ అంజీర్ చెట్లు. అంటే ఏదైనా ఇలాగ పొలాల్లో తోటల్లో అలా వస్తే కనుక అంజీర్ ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది, అట్లీస్ట్ ఒక్క చెట్టు అయినా. చూడండి కాయలు ఎంత బాగా కాస్తున్నాయో. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా అంజీర్ తోటి. ఇక్కడ మనకి డేట్స్ లాగానే పండుతున్నాయి అంజీర్ కూడా.
కాకపోతే డేట్స్ ఎక్కువగా ఉంటాయి కరివేపాకు చెట్లు. చెట్లు అయితే అసలు ఏవో పెద్ద పెద్ద మానుల్లాగా అయిపోయినాయి అనమాట. మన ఇంట్లో ఉండే మొక్కల్లాగా కాకుండా పెద్ద మానులు, వేప చెట్టు మాదిరి ఉన్నాయి. చూడండి ఎంత ఉందో చెట్టు అసలు ఒక్కొక్కటి. ఎండ బాగా ఎక్కువగా ఉంది. చిన్న పపాయ చెట్టు, ఒక చిన్న జామ చెట్టు కూడా ఉంది ఇక్కడ. కాకపోతే కాయలు లేవు, బతికిపోయింది పాపం చెట్టు. మన వాళ్ళు చూడండి ఎంత రచ్చ రచ్చ చేసేస్తున్నారో. ఫుల్ వీడియో చూడండి, అసలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా హైట్ ఉంది, అలాగే చాలా పెద్దగా కూడా ఉందన్నమాట. సి నిండుగా ఉన్నాయి కాయలు. మన వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ముచ్చట్లు పెట్టేశారు. సి అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. ఒక రెండు మూడు రూముల్లాగా కట్టేస్తున్నారు, అందులో ఉంటారులా ఉంది. వాళ్ళ కోసం చూస్తున్నాము, వాళ్ళు పిలిచి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఈ లోపల ముచ్చట్లు. కీర్తి కీర్తిని కూడా మీరు చాలా చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా.
ఎవరు చెప్పారు తేలేదని? ఎవరు చెప్పారు?
మను బాగా కనిపిస్తున్నావు.
రే ఇలా
అక్కడే ఒక గోతం సంచిలాగా కనిపించింది అనమాట. దాన్ని కాయలు కోసుకోవడం కోసం తను తీసుకుంది. మనం కాయలు తనకే ఎక్కువగా కావాలన్నమాట ఊరగాయ కోసం. చూడండి కీర్తి మేము కలిసి ఒక వీడియో చేసామన్నమాట. ఒకసారి బయట అవుట్డోర్లో స్టే చేసాము. వీడియో చూసారా? చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ కాయలు చూడండి మస్తున్నాయి కదా, మంచి టెంప్టింగ్ ఉన్నాయి. ఊరగాయకి బాగున్నాయి, పండితే కనుక టేస్ట్ బాగున్నాయి అన్నమాట. చాలా స్వీట్గా ఉన్నాయి.
జస్ట్ అలా పెట్టేశారు.
ఉంటాయి. మనుషు
ఇక్కడ బాగుంది నిలబడితే చల్లగా.
మనుషు మనుషులాగానే.
ఎక్కడున్నా గోలనే మన మౌని అయితే. కాయలు చూడండి, జస్ట్ అక్కడ అతను పనిచేసే అతను కొన్ని పండిన కాయలు తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. జస్ట్ ఇలా తిరిగి ఇలా తిరిగే లోపల అటాక్ అన్నట్టు అందరూ తలా ఒక కాయ పట్టేసుకున్నారు అనమాట. మన కీర్తి చూడండి, చాలా పెద్ద కాయ.
దొంగ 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 అమ్మో దొంగ. అమ్మ దొంగ మీసమింప దువ్వేశాడు, అప్పనంగా దోచుకోను వచ్చేశాడు.
మను ఆల్రెడీ అతను కోస్తూ ఉన్నారు. మను అయితే అన్ని క్యాచ్ పట్టేసుకొని తీసుకుంటూ ఉందన్నమాట. అతన్ని గమనించండి, అతని చేతిలో ఫోన్ మాత్రం వదలట్లేదు. ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతితోనే కోస్తున్నాడు.
ఆ! ఈ టైంలో వావ్! Good catch.
ఇంకొక అతను ఉన్నారు, అతనైతే అసలు ఫోన్ తీయట్లేదు అనమాట, మాట్లాడుతూనే ఉన్నారు. ఫోన్ అసలు ఎంత ఇదైపోయిందంటే ఏ పని చేస్తున్నా ఫోన్ మాత్రం వదలట్లేదు. మనం మను మాత్రం క్యాచ్ అస్సలు మిస్ అవ్వట్లేదు. మంచిగా క్యాచ్ పట్టుకుంటుంది, కాయ కింద పడకుండా దెబ్బ తగలకుండా అసలు. సి నైస్. మన వాళ్ళేమో కాయలు తినడానికి స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ, పండుకాయలు అనమాట.
ఇది తినండి, నాకు తిన్నా ఇష్టం లేదు.
కీర్తి,
మా అత్తగారు ఇంట్లో కూడా
<laughs> రోజా రోజా వీడియో తీయొద్దని వార్నింగ్ ఇచ్చేస్తుంది అనమాట.
మామిడికాయ ఇదిగో
<laughs> వార్నింగ్ ఇస్తే మాత్రం వదులుతామా ఏంటి, తీయాల్సిందే. చూడండి
లాగా వీళ్ళు వీళ్ళు వాల్యూమ్లు కూడా లో వాల్యూమ్ లోనే ఉంటారు వీళ్ళిద్దరు.
కీర్తి అయితే దగ్గరకు వచ్చి మరీ మామిడికాయ ఎలా తినాలో నేర్పిస్తుంది. చూడండి
ఒక్కొక్కరిని జూమ్ చేద్దాం.
చీకేకాయలు ఫస్ట్ టైం తినడం, I mean పండినవి.
ఓకే.
ఏ నిజంగానే దొంగతనం చేసిన సైజు.
భలే ఉన్నావు మనం.
మనం చూడండి, రచ్చ రచ్చ చేశారు తోటంతా. అక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళు కూడా తెగ నవ్వేస్తున్నారు అనమాట.
ఓయ్ కళ్ళు తగులుతాయి. కొమ్మలు ఇరిసేమనలేదే
గోల గోల.
మన హైట్ ఏంటి అది ఏంటి ఎక్కడ ఉంది?
కానీ అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో సరదాగా ఇలా వెళ్తే చాలా బాగుంటుంది, చాలా రిఫ్రెష్మెంట్ అనమాట. మౌని ఉంది కదా, తనొక్క చాలా అసలు ఒక పది మంది ఉన్నా ఒకటే, తనొకటే ఉన్నా ఒకటే అనమాట. నవ్విస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. చూడండి రాయితో కొట్టి కాయ కొయ్యాలని ట్రై చేస్తుంది అనమాట.
అంతే.
అవ్వట్లేదు పాపం, గోడ ఎక్కేసింది. సి నలుగురు అమ్మాయిలు కలిస్తే కోతులకు మారుపేరు అయిపోతారేమో.
పైనేసుకుంటావు. అదేంటి వేయడం పైకి?
ఇతనైతే ఆల్రెడీ కాయలు కోసి ఏరుతున్నాడు. నేను వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. తోటలో ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉండిపోయారు. మౌని కోసిందనమాట. అందుతున్నాయి చేతులకి బాగానే. కొన్ని ఇంకా చిన్నగా ఉన్నాయి కింద ఉండేవి అంటే కనుక పైకి కోస్తున్నారు అతను. చాలా కాయలే కోసారు, అందరూ ఊరగాయ కోసం అనేసి తీసుకున్నారనమాట. చూడండి చూడండి ఎంత చక్కగా అందుతుందో కాయ. ఆ మౌని సోనా పడుతుందేమో స్కిన్ మీద అన్నట్టు దూరంగా నిలబడి మరీ కోస్తుంది.
రాయితో రాదన్నారు.
రాయితో కొట్టి తెచ్చావా?
సాధించుకొని వచ్చింది, కానీ రాయితో కాదు కర్రతో కోసుకొచ్చింది.
లేదు, ఎట్లాగో చేత్తో కోసుకొచ్చేసావు.
ఇతను ఎక్కేస్తున్నాడు చెట్టు.
తను ఎక్కి కోస్తున్నాడు. ఇది చెప్పాను కదా ఇంకొక అతను ఉన్నాడు అనేసి, అతను మాత్రం ఫోన్ మాత్రం వదలనే లేదు. ఇతను చెట్టు ఎక్కేటప్పుడు వదిలేశారులేండి.
సపోటా
చూడండి సపోటా చెట్టు ఉంది. సపోటాలు చాలానే ఉన్నాయి, కాకపోతే చిన్నగా ఉన్నాయి, అంతే ఎక్కువే ఉన్నాయి, పిందెలు ఉన్నాయన్నమాట.
ఏదైతే నేను కొట్టామా లేదా?
ఇదిగో తను మళ్ళీ వచ్చేసింది, కర్ర పెట్టి కోస్తుంది యాక్చువల్గా. అయినా వాళ్ళు ఎంత కోసినా సరే మనకు మనం కోసుకొని మన చేతితో మనం కోసుకుంటే వచ్చే సాటిస్ఫాక్షనే వేరు కదా. ఈ లోపల నేను ఇలా చిన్న పక్కన అరటి తోట ఉందని చెప్పాను కదా, అక్కడికి వచ్చాను. జస్ట్ ఈ ఎడ్జ్లోనే ఉన్నాను అనమాట. కళ్ళలు చూడండి ఎంత బాగున్నాయి, అరటి గలలు కిందనే ఉన్నాయి అసలు. సి తోట అయితే బాగుంది. బయట ఆ తోటలోకి ఎంటర్ అయ్యే టైంలో ఉన్న ఎండే కానీ ఆ చెట్ల కింద ఉన్నంతసేపు బాగుంది చల్లగా. అరటి తోట, మామిడికాయలు మస్తు అసలు, చాలా బాగా అనిపించింది.
నీకు కర్ర ఎక్కడ దొరికింది అసలు? అదే పడింది ఒకటి.
ఎక్కడ దొరికిందో కానీ బాగానే దొరికింది మౌనికి. కాయలు తనకి ఎన్ని కావాలో అన్ని కాయలు తనే కోసింది. అదో సాటిస్ఫాక్షన్ అసలు. వాళ్ళు ఎంత కోసిచ్చినా సరే మనం డబ్బులిచ్చి మనమే కష్టపడి మనమే కోసుకోవడం అయిందనమాట. చూడండి ఆ హ్యాపీనెస్ చూడాలి అసలు ఒక కాయ కింద పడితే.
ఇలాంటివి ఒక ఫోర్ ఫైవ్ కోసుకుంటే బాగున్నాయి.
రాయితో కొట్ట, రాయితో
ఒక్కరూ నమ్మలేదు రాయితో కొట్టానంటే.
ఇప్పుడే కాడక్కడ వేసా నేను చూసా.
లేదు లేదు, రాయితోనే కొట్టింది.
నువ్వు మరీ కవర్ చేయకు, నువ్వు బాగా దొరికిపోతావు. ఇదిగో ఇదైతే కర్రతో కొట్టాను, అది రాయితో కొట్టా.
కర్రతో కర్రతో కొట్టింది.
కానీ నీకే నాకైనా కావాలా ఏంటి?
అడుగు.
కీర్తి మను వాళ్ళు కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్తో కాయలు కోస్తున్నారనమాట. వాళ్ళు మిస్ అయిపోయారు. మేమంతా జస్ట్ అలా అలా తిరుగుతున్నాము.
ఇక్కడ ఫైవ్ సిక్స్ కావాలంట.
కొంచెమే కావాలి మాకు, వాళ్ళు కొంచెం ఊరగాయ పెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ కావాలన్నమాట. సో వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు.
ఇక్కడ లేవమ్మా.
చూడండి రోజా చేతిలో ఉన్న కాయలన్నీ మన మౌనినే కోసిందనమాట.
ఏంట్రా మౌనిక?
ఇలా తోటంతా అలా తిరిగేసి కొద్దిసేపు గోల చేసేసి కావాల్సిన కాయలు కోసుకొని, చూడండి ఇంకా అవ్వలేదు మనకి, మౌని కోస్తూనే ఉంది కాయలైతే. అలా చక్కగా కోసుకొని మనకు నచ్చినవన్నీ తీసుకొని వాళ్ళకి పే చేసేసి బయలుదేరిపోతున్నాము. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. ఇంతకీ ఇక్కడ సోహార్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా మామిడికాయలు కావాలి, తోట అడ్రస్ కావాలంటే కామెంట్ చేసేయండి, లొకేషన్ చెప్పేస్తాను. ఓకే, మరి వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? ఎంజాయ్ చేశారా మీరు కూడా? ఓకే, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.